వేల రూపాయలు. 15,100, 100, 100, 100, 200, 200, 300, 400, 400, 500, 600, 700, 700, 700, ఎనిమిదా? 800, 800, 800, 15,800. ఇక్కడ 20, 20, 20, 20, 8 20, 8 20, 8 25, 8 25, 8 25, 8 25, 8 25, 50, 8 25, 15,825. 50, 50, 50, 50, 75, 75, 75, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 పాతికే, 9 50, 75, 16,000, 25, 16,025, 50, 75, 75, 75, 100, 25, 25, 16,100 పాతికే, 20, 20, 20, 50 రూపాయలు, 50 రూపాయలు, 75, 75, 75, 75, 75, 75, 200 అన్నా? 75, 200, 200, 200, 25 రూపాయలు, 20 రూపాయలు, 50, 5, 75, 3 రూపాయలు. 16,300, 16,300, 25, 25, 25, 20, 20, 20, 20, 25, 3 20, 3 50, 3 50, 3 75, 3 75, 3 75, 3 75. ఇక 4 రూపాయలు పెట్టుకుంటే ఇక కానీ గుర్తుకొని అట్లా మామూలుగా అడ్డం అండి. 70, 70, 4 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు. 16,400, 16,400, దో, 16,400 అడై, 16,400 తీన్.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మిరపలో వచ్చేటువంటి క్రాప్ సెట్టింగ్ రావడానికి, అలాగే తోట ఒక 5 నుంచి 10 క్వింటాలు కాయలు పడడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష అయితే పనిచేయడం జరుగుతుంది. మిరపలో వచ్చేటువంటి బ్లాక్ ట్రిప్స్, అలాగే ఈ యొక్క ఎర్రనల్లి, దోమ సమస్యలు మంచిగా ఫ్లవరింగ్ రావడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష మందు పనిచేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరూ వాడడం జరుగుతుంది. ఇది కెమికల్ ప్రొడక్ట్ నానోఫిల్ క్రాప్ సైన్సెస్ వాళ్ళది. సో చూడొచ్చండి, నానోఫిల్ క్రాప్ సైన్సెస్ కంపెనీ. సో ఈ విధంగా మీరు ఈ యొక్క రక్షాన్ని వాడుకున్నట్లయితే మిరపలో వచ్చేటువంటి క్రాప్ సెట్టింగ్ మంచిగా తీసుకొని రావడానికి, దోమ సమస్యలు, నల్లి సమస్యలు, అలాగే ఉన్నటువంటి వైరస్ సమస్యలు అన్నిటికి కూడా ఈ యొక్క మంచిగా ఫ్లవరింగ్ బాగా రావడానికి కూడా ఈ యొక్క రక్ష అయితే పనిచేయడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి ముందుకు వెళ్ళాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం మీరు ఆ యొక్క ఫోన్ నెంబర్లో కాంటాక్ట్ చేసినట్లయితే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలియజేసే అవకాశం ఉంది.